ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓ రెండు వందల యాభై ఏడవ నామం వృషభః. భక్తులకి వరాలను వర్షించే స్వామి కనుక వృషభః అన్నారు. మరి ఒక్క నామానికి ఒక్క పదానికి ఎన్ని అర్థాలు ఉంటున్నాయో మనకి తెలియజేస్తున్నారు. ఆటంకాలని తొలగించి ఆరోగ్యాలను కూడా ప్రసాదించే స్వామి కనుక వృషభః అన్నారు. మరి అభీష్టాలను తీర్చి అభివృద్ధిని చూపించి భక్తి వైరాగ్యాలను అందించే భగవంతుడు కనుక వృషభుడు అన్నారు శంకరుల వారు భావించారు. మరి భక్తులకు ఎన్ని ఇస్తున్నాడు ఇప్పుడు వృషభుడు అంటే? వరాలను వర్షిస్తున్నాడు, ఆటంకాలను తొలగిస్తున్నాడు, ఆరోగ్యాలను ప్రసాదిస్తున్నాడు, అభీష్టాలని తీరుస్తున్నాడు, అభివృద్ధిని చూపిస్తున్నాడు. ఇవన్నీ ఇహాలకి సంబంధించినవి, ఇహానికి సంబంధించినవి. మరి పరానికి కూడా భక్తిని ఇస్తున్నాడు, ఆ తర్వాత భక్తి ద్వారా వైరాగ్యాన్ని ఇస్తున్నాడు. అటువంటి పరమాత్మనే వృషభుడు అన్నారు. అన్నీ ఇహపరాలకు అన్నిటికీ కూడా రెండిటికీ కావలసినవన్నీ కూడా పరమాత్మ తన భక్తులకు బిడ్డలకు అడగకుండా కూడా ఇస్తాడు, అడిగినా ఇస్తాడు. కాకపోతే ఆయన వంక తిరిగి అర్థిస్తే చాలు అనుగ్రహిస్తాడని మనకి అనేక సార్లు చెప్తున్నారు. మరి ఎవరిని అంటే తనను ఆశ్రయించే భక్తులను అనుగ్రహిస్తాడు. ఏ ఆశ్రయించకపోతే అనుగ్రహించడా? మరి తల్లి బిడ్డలందరినీ ప్రేమగానే చూస్తుంది కదా, బిడ్డలందరినీ బిడ్డలందరికీ సమానంగానే అన్నీ పెడుతుంది కదా. మరి ఎందుకు మరి పరమాత్మ ఎందుకు చూడడు భక్తుల్ని, కాకపోతే చూడడా అని సందేహం కూడా మనకి వస్తుంది. కుంతీదేవికి ఐదుగురు బిడ్డలు. ఐదుగురు బిడ్డలైతే అన్నం ఏదైనా అన్నం కానీ ఏదైనా ఆహారం పిల్లలకి అందించాలంటే ఆ ఆహారంలో సగం భాగం భీముడికి పెట్టి ఆ సగంలో నలుగురికి అందిస్తుంది. ఏ తతిమ్మ వాళ్ళందరి మీద ప్రేమ లేదా? మరి అందరందరికి కూడా సగం పెట్టచ్చుగా అంటే ఆ సగం తినే ఓపిక శక్తి అరాయించుకునే ఇది శక్తి వాళ్ళకి లేదు. భీముడికి అంత అయితే సరిపోతుంది. అందుకని భీముడికి ఎక్కువ తిని అరి అరి అరిగించుకునే శక్తి ఉంది కనుక తల్లికి తెలుసు ఎవరికి ఎంత ఎలా పెట్టాలో తెలుసు గనక అలా పెడుతుంది. అంతేగాని భీముడికి అంత పెట్టావు నాకు ఎంతే పెట్టావని వాళ్ళు ఏం అడగలే. ఎందుకంటే వాళ్ళ శక్తి వాళ్ళకి తెలుసు, అమ్మకి తెలుసు ఎవరికి ఎట్లా పెట్టాలో, ఎవరు ఎంత స్వీకరించగలరో, ఎంత సహించగలరో అన్నీ అమ్మకి తెలుసు గనక అమ్మ పెట్టింది అనుకున్నారు. మాట్లాడకుండా చక్కగా పెట్టి తిన్నారు. అలాగే భగవంతుడికి తెలుసు ఎవరికి ఎప్పుడు ఎలా ఏది అందించాలో తెలుసు. భక్తులు కాని వాళ్ళని కూడా భక్తి మార్గంలోకి తీసుకురావడానికి భగవంతుడు అనేక సంఘటనల్ని కల్పిస్తూ ఉంటాడు. వాళ్ళకి సామధాన భేద దండోపాయాల్ని అందిస్తూనే ఉంటాడు. మరి తప్పదు, ఎందుకంటే బడికి వెళ్ళని బిడ్డకి మరి అభివృద్ధి తగ్గిపోతుందని, మరి వాడు మంచి ఉచ్చస్థితిలోకి రాడని తల్లి నటించి మరి కోపాన్ని నటించి ముందు బతిమాలుతుంది, తాయిలాలు పెడుతుంది, అదంటుంది ఇదంటుంది, సామధాన భేదాలన్నీ ఉపయోగించి చివరికి వినకపోతే ఒక్కటి తగిలిస్తే ఏడుస్తూ బయలుతాడు. ఏడుస్తూ వెళ్ళినా పర్వాలా, వాడు వెళ్ళటం కావాలి తల్లికి. మళ్ళీ అక్కడికి వెళ్ళాక వాడే మర్చిపోతాడు, ఆ పిల్లల్లో పడి ఆడుకుంటాడు, చదువుకుంటాడు, వస్తాడు. అది కొంతమందికి ఏంటంటే ఆ జన్మతః వచ్చిన అలవాటు ఏడవటం అనేది బడికి వెళ్ళటానికి. అలాగే భగవంతుణ్ణి తలవచ తలవటానికి కూడా ఏడుపు కొంతమందికి వస్తుంది. ఎందుకంటే ఏడుపు అంటే చెయ్యొద్దు అని అనిపిస్తుంది. అలా చెయ్యొద్దు అనిపించిన వాళ్ళకి చెయ్యాలి అనిపించేటట్టు చేసేది భగవంతుడు. ఎప్పటికైనా తప్పకుండా అనిపిస్తాడు, చేయిస్తాడు. అది ఆయన యొక్క మరి ధర్మం. ఆయన బిడ్డలందరినీ తన వైపుకు తిప్పుకుని మంచి మార్గంలోకి రావటానికి ఆయన చేసేటువంటి మరి ప్రయత్నాలు ఆయన చేస్తూనే ఉంటాడు. అలా మరి ఇహానికి మరి భక్తులు అంటే కోరికల కోసం భగవంతుని చేరతారు, దాన్ని భక్తి అంటారు. ఆ భక్తితో కోరిక కోసమైనా భగవంతుని వైపు తిరిగి ఆ భగవంతుడు అనుకుంటాడు, కోరికతో అయినా నా బిడ్డ నా వైపు తిరిగాడు అంతే చాలు అనుకుంటాడు. ఏమడుగుతాడా అని ఎదురు చూస్తూ అడిగింది తడవుగా ఇచ్చేస్తూ ఉంటాడు. మరి అన్నీ ఇస్తాడా? ఇవ్వడు కదా.
మరి అన్ని కోరికలు అందరికీ తీర్చట్లేదు కదా అంటే, మరి పసిపిల్ల ఏ పసిబిడ్డ దీపం దగ్గరికి వెళ్ళి లాక్కుంటానో లేకపోతే కత్తి దగ్గరికి వెళ్ళి తీసి పట్టుకుంటానంటేనో తల్లి వదిలేస్తుందా? వదిలేయదు. వదిలేయకుండా వాళ్ళని అది పట్టుకోకుండా చేస్తుంది. వాళ్ళకి రక్షణగా ఉంటుంది. వాళ్ళని ఏ ఏది కూడా బాధించకుండా ఉండేటట్లుగా తల్లి చూసుకుంటూ ఉంటుంది. మరి అటువంటప్పుడు మనకి బిడ్డలమైన మనల్ని ఏ ఆపద రాకుండా ఏమి కోరుకోవాలో కూడా తెలియని పసిబిడ్డల్లాంటి మనల్ని వా భగవంతుడు ఆ కోరిక వాళ్ళకి శ్రేయస్సునివ్వదు అనుకుంటే ఆ కోరికని తీర్చడు. అంతే కానీ శ్రేయస్సుని ఇచ్చేదాన్ని తన బిడ్డలకి ఇవ్వకుండా భగవంతుడు మానడు. కనుక మరి మనం కూడా భగవంతుడు ఇవ్వలేదు అంటే మనకి దా అది దానికి అర్హత లేదు, అది కోరుకోవటం మనకి చేత కాలేదు అని అనుకుని అప్పుడు కొంచెం కొంచెంగా ముందుకు వెళ్తూ జ్ఞాన మార్గంలోకి వస్తూ భగవంతుడా నాకేది అవసరమో అది నువ్వే ఇవ్వు అనే స్థాయికి తీసుకొస్తాడు. ఆ తర్వాత ఆ కోరిక కూడా లేకుండా అంతా నీదే భారం అనేటట్లు చేస్తాడు. అలా చేసి చేసి చివరికి ముక్తిని ప్రసాదించేవాడు భగవంతుడు. అలా మరి అభీష్టాన్ని తీరుస్తున్నాడు, అభివృద్ధిని చూపిస్తున్నాడు, భక్తిని అలవాటు చేస్తున్నాడు. ఆ భక్తి నుండి వైరాగ్యాన్ని, వైరాగ్యము అంటే విరాగము, విరాగము అంటే రాగము లేకుండా ఉండటం. అన్నిటి యందు మరి మనకి ఏది కావాలనుకుంటే దాని మీద వ్యామోహం, మోహం చెందుతూ ఉంటాం. అది లేకపోతే అమ్మో ప్రాణమే పోతుంది అనుకుంటాం. కానీ ఏది లేకపోయినా ఏది పోయినా ప్రాణం పోదు. కానీ అలా అనుకుని దాని మీద ప్రాణాలు పెట్టుకుని దాని మీదే ధ్యాస పెట్టుకుంటే పెట్టవలసిన ధ్యాస ఉండదు. ఎందుకంటే అన్నిటినీ ఇచ్చే భగవంతుని మీద పెట్టాలి ధ్యాస, ఆయన్నే తలవాలి, ఆయన్నే ఆశ్రయించాలి, ఆయన మీదే ఆధారపడాలి. ఎందుకంటే మనకు ఆధారంగా ఆయన ఉన్నాడు కనుక ఆ విషయాన్ని తెలుసుకుని ఆయన మీద ఆధారపడి ఉండాలి. ఉంటే ఆయన ఎప్పుడు ఆ ఏ స్థాయికి తగినట్లుగా ఏ స్థితికి ఏది అందుకోగలడో అది అందిస్తూ అందిస్తూ చివరికి రాగరహితం చేస్తాడు, విరాగిని చేస్తాడు. విరాగికి ఇంకేమ దేని మీద మోహం ఉండదు. ఎవరి మీద ఉంటుంది? భగవంతుడి మీద తప్ప దేని మీద ఉండనటువంటి స్థాయికి తీసుకొచ్చి బంధాలన్నీ తొలగించి ముక్తిని ప్రసాదించేటువంటి వాడు భగవంతుడు. అందుకని తనని ఆశ్రయించేటువంటి భక్తులకు ఏముంటాయి? సంసార తాపాలు ఉంటాయి. ఆ సంసార తాపం తీరేటట్లుగా కరుణామృత వర్షం వర్షించే స్వామి వృషభుడని పరాశరుల వారి భావన. నిరంతరం ధర్మంతో ప్రకాశించే స్వామి గనక వృషభుడని సత్యసంధుల వారి వ్యాఖ్య. ఆయన ధర్మస్వరూపం, ధర్మంతోనే ప్రకాశించేటువంటి స్వామి కనుక వృషభుడు అన్నారు. భక్తులు స్వామిని ఓం వృషభాయ నమః అని స్తుతిస్తూ ఉన్నారు. ఆకాశంలో ఇంకొక అర్థం కూడా తెలుసుకుందాం. ఆకాశంలో శబ్దమే బీజంగా ఏర్పడి జీవాన్ని పుట్టిస్తుంది. ఆకాశంలో శబ్దమే ఆక ఆకాశానికి గుణం, ప్రతిరూపం శబ్దం. ఆ శబ్దమే బీజముగా ఏర్పడి జీవాన్ని పుట్టిస్తుంది. అంటే ఆకాశము, ఆ దానిలో ఉన్నటువంటి గ్రహగోళాలు, గ్రహగోళాలు దేని వలన పుడుతున్నాయి అంటే ఆకాశంలో పుడుతున్నాయి అంటే శబ్దము వలన పుడుతున్నాయి. దీన్నే వృషభము అంటారు. ఆ శబ్దాన్నే వృషభము అంటారు. సృష్టిలో ఈ వృషభము అనే దేవతే మానవుల యందు గర్భధారణను కలిగించేటువంటి వీర్యం అనే ధాతువుగా ఏర్పడుతోంది. ఇప్పుడు సృష్టికి మూలమైనటువంటి ఆ గర్భధారణకి మూలమైనటువంటి ఆ శక్తి వీర్యం అనే ధాతువుగా ఏర్పడుతుంది. ఇది మనస్సులో ఆవేశాన్ని కలిగిస్తుంది. కలిగించి ప్రాణమయ లోకాల యందు శబ్దంగా పనిచేస్తుంది. ప్రాణమయ లోకంలో శబ్దంగా పనిచేస్తుంది. ఈ శబ్దం వలన ధ్వనిని వాక్కునకి భేదం భేదం తెలియజేస్తుంది. అంటే ధ్వనికి వాక్కుకి భేదం తెలియజేస్తుంది. ధ్వని అంటే ఏ శబ్దమైనా ధ్వని అంటాం. మేఘం గర్జించింది, అది ధ్వని. మరి కుక్క అరిసింది, అది ధ్వని. వేరే వస్తువులు కింద పడితే వచ్చింది ధ్వని. అన్నీ ధ్వనులే, కానీ వాక్కు వేరు, తతిమ శబ్దాలన్నీ వేరు. భేదాన్ని తెలియజేస్తోంది. వాక్కుకి ధ్వనికి భేదాన్ని తెలియజేస్తోంది. సంకల్పం చేత ఉచ్చరింపబడుతుంది శబ్దం అంటే మన లోపల. అందుకే నాలుగు రకాల స్థాయిలుగా వాక్కు బయటకు వస్తుంది. పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని ఆ నాలుగు స్థాయిల్లో చివరిది వాక్కుగా బయటకు వస్తుంది. అది మొదటిది సంకల్పం చేత లోపల ఉచ్చరింపబడి అది సంకల్పము, తర్వాత లోపల రూపకల్పన, తర్వాత ఉచ్చరింపబడటం, ఆ తర్వాత వాక్కుగా బయటికి రావటం. దీన్నే మంత్రము అన్నారు. అది మంత్రం అని కూడా చెప్పారు. ఆ వాక్కు ద్వారానే కదా ఎవరికి ఏది చెప్పినా అదే మంత్రము. స్వరపేటికలో వాయువు యొక్క రాపిడి జరుగుతుంది. స్వరపేటికలో వాయువు యొక్క రాపిడి జరిగి దానివలన రేఫం అనేది పుడుతుంది. అదే వృషభము అని పిలువబడుతుంది. ఈ రేఫము జీవుని యొక్క సంకల్పం చేత పుడుతోంది. అంటే జీవుని యొక్క సంకల్పం చేత ఆ రాపిడి జరిగి లోపల పర పశ్యంతి అంటే లోపల ఒక రూపం ఏర్పడుతుంది. ఆ తర్వాత మరి వాక్కు దాకా గొంతు దాకా వచ్చి అది మధ్యమ వైఖరి అంటే చివరికి వైఖరిగా బయటికి వాక్కుగా వస్తుంది. అప్పుడు ఆ వాయ్ వైఖరి వాక్కునే మంత్రము అన్నారు. అదే దానివల్ల వాక్కు వల్ల అనేక విషయాలను అందరూ కూడా తెలుసుకోగలుగుతారు. గురువుగారు వాక్కు వల్ల శిష్యులకి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అలా ఆ ఈ రేఫము జీవుని సంకల్పం చేత పుడుతోంది గనక వాక్కు రూపంగా ప్రజ్ఞ, ఆ తెలివి, మరి వాక్కు వాక్కును బట్టే వాళ్ళ యొక్క ప్రజ్ఞ తెలివి తెలుస్తుంది. అలా జీవుడు తనని తానే వాక్కుగా ఉచ్చరించుకుంటున్నాడు అని చెప్పబడింది అన్నమాట. ప్రజ్ఞ వాక్కు రూపంగా ప్రజ్ఞ వెలువడుతోంది. మరి ప్రజ్ఞ అంటే తానే, ఆ వాక్కు రూపంగా శబ్దం తనని తానే వాక్కుగా ఉచ్చరిస్తున్నాడు అని ఇక్కడ చెప్తున్నారు. ఈ విధంగా శబ్దాన్ని ఉచ్చరించటం వలన ఆ శబ్ద తరంగాల చేత మనస్సు, పంచేంద్రియాలు క్షాళన అవుతున్నాయి, శుద్ధి అవుతున్నాయి. మరి పరిసరాలను కూడా నిర్మలం చేస్తుంది వాక్కు. అంతేగాక శబ్దము ఉచ్చరించటం వలన ఉచ్చరించటం వలన తోటి వారి మనస్సులు కూడా నిర్మలమవుతాయి. ఆ వాక్కు వల్ల మనసు నిర్మలమైన వాక్కు చేత మనస్సులు అందరివి కూడా నిర్మలమవుతాయి. మనసు నిర్మలమైన వాళ్ళకి వ్యాధులుండవు, బాధలుండవు. మరి బాధ లేకపోతే వ్యాధి ఉండదు. వ్యాధులు మనస్సులో ముందు పుడతాయి, పుట్టి శరీరం మీదకి పైకి వస్తాయి. కనుక మనస్సు నిర్మలంగా ఉంటే శరీరంపై ఏ వ్యాధి లక్షణాలు మనకి ఉండవు. మరి ఆ మనస్సు ప్రశాంతంగా ఉంటే వ్యాధులన్నీ నిర్మూలన అవుతాయి. అదే కదా బా డాక్టర్లు కూడా అదే చెప్తారు. టెన్షన్లు టెన్షన్లు ఉన్నాయా? ఎవరికి టెన్షన్లు ఉండవు, ఎవరికి ఉండే టెన్షన్లు వాళ్ళకు ఉంటాయి. కానీ వాటిని లెక్క చేసుకోకుండా ధైర్యంగా ముందుకెళ్ళండి. ఆ వాటిని ఆ టెన్షన్లు మనసులో పెట్టుకుంటే మీకు ఇది తగ్గదు. అందుకని ఆ టెన్షన్కి ఏదైనా ఒక సమస్యకి పరిష్కారం ఉంటుంది. ఆలోచించాలే కానీ ఆవేశం పనికిరాదు. ఆవేశం ఉంటే ఆరోగ్యం చెడిపోతుంది. అందుకని మీరు ఆ ఆలోచనలో దాని గురించి అదే మనసులో పెట్టుకుని బాధపడద్దు అని చెప్తారు మనకి. ఇలా శబ్దాల్ని మంత్రాలుగా ఉచ్చరించవచ్చు. ఆ ఉచ్చరించటం వల్ల దేహంలో ఉన్నటువంటి కోశాలన్నీ కూడా పరిశుద్ధి అవుతాయి. అందుకే మనసు స్వచ్ఛమై అంతర్యామి పూర్ణచంద్రునిలాగా పూర్తిగా ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఆ విధంగా మనస్సు పరిపూర్ణం అవటం చేత ద్విజత్వం అంటూ అంటారు. అంటే రెండవ జన్మ అని చెప్తారు. దీన్నే కాళిదాస మహాకవి కుమార సంభవం అనే పేర మహాకావ్యాన్ని రచించారు. ప్రకృతిని తల్లిగా, దాంట్లో ఉన్నటువంటి ప్రజ్ఞగా ఉన్న అంతర్యామిని తండ్రిగా ధ్యానం చేయటం వలన జీవుడిలో మానవత్వం నశించి పరమాత్మయే మళ్ళీ కుమారుడుగా జీవుని యందు జన్మించుతున్నాడు అని ఆయన చెప్పారు. ఇదే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని ప్రకృతి పురుషులను తల్లిదండ్రులుగా కీర్తించటం వలన జీవుడు కుమారుడవుచున్నాడు. అంటే భగ పరమాత్మకు జగత్ పిత మాతలకు ఈ జీవుడు కుమారుడే బిడ్డే, కానీ ఇప్పుడు తెలిసి బిడ్డ అవుతున్నాడు. తెలియక బిడ్డ అయినా ఇదివరకు దాకా ఇప్పుడు తెలిసి వాళ్ళిద్దరే నా తల్లిదండ్రులు అన్న జ్ఞానము కలిగినప్పుడు వాళ్ళకి బిడ్డగా జన్మిస్తున్నట్టు. అదే ద్విజత్వం, జ్ఞానము కలగటమే రెండవ జన్మ. అది ఇక్కడ కాళిదాస కవి గారు ఈ విధంగా చెప్పారు. ఇదే పురాణాల్లో వృషభము నెక్కి వచ్చుచున్నటువంటి ఆది దంపతుల కథగా చెప్పబడింది. వాళ్ళు వృషభ వాహనం కదా పరమశివునికి, దాని మీద ఎక్కి వస్తున్నట్లుగా మనకి చెప్తారు. శివాలయంలో నంది శివుడికి అభిముఖంగా కూర్చుని ఉంటుంది. ఈ వృషభ కథ ఉండటం కూడా ఈ వృషభ కథ దాని వలన కలిగేటువంటి మోక్షస్థితి అనే దానికి సంకేతమే. నందీశ్వరుడు ఆ పరమశివునికి ఎదురుగా ఉండటము ఏమి దేనికి సంకేతం అంటే మోక్షస్థితికి సంకేతము అని మనకి ఆ వృషభ కథ అని చెప్తూ దాని వలన కలిగే మోక్షస్థితి అనే దానికి సంకేతంగా. అందుకే ఆ నందీశ్వరుడు ఎప్పుడూ పరమశివుని చూస్తూ ఉంటాడు. ఆయన చూపు ఈ నా మీదే ఉండాలని వరం కోరుకుని ఎదురుగుండా కూర్చుని ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఆయన మే వృష ఆ నందీశ్వరుని మీద చూపు మన మీద పడాలని ఆ నందీశ్వరుని మరి ఆయనకి కొంచెం కదలిక రావాలి, ఆ చూపు మరలాలని ఆ మరి ఆ చేసేటువంటి నందీశ్వరి కొమ్ముల మీద చేయి పెట్టి వృషణాలని సవరదీసి ఆ నందీశ్వరుని మీద చూపు ఈయనకి, ఆయన చూపు ఇక్కడ ఉంటుంది కదా, ఆ చూపు చెదిరి మన మీద పరమశివుని చూపు పడాలని ఆ విధంగా చేస్తారు. అది పరమాత్మ మనకు కలిగించేటువంటి అనుగ్రహం. ఆయన చూపు మన మీద పడితే మనకి మోక్షస్థితి. అలా ఆ విధంగా వృషభ వృషభుడు అయినటువంటి పరమాత్మ యొక్క నామాన్ని మనం చక్కగా మన అర్ తెలుసుకున్నాం అర్థం. మరి ఆ అర్థం మనల్ని మోక్షస్థితికి దాకా తీసుకెళ్తోంది కనుక ఆ వృషభుని ధ్యానిస్తూ, స్వామి మాకు ఇహాలను దేహంలో చక్కగా ప్రశాంతంగా ఉంచి ఆ ప్రశాంతమైన మనస్సులో జ్ఞానాన్ని కలుగజేసి మోక్షాన్ని ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.